హెల్మెట్ ధరించుకో, ప్రాణాన్ని రక్షించుకో. గండాన్ని తప్పించే ఆయుధాన్ని వెంటబెట్టుకొని తీసుకుపో. హెల్మెట్ ధరించుకో, ప్రాణాన్ని రక్షించుకో. అందమైన లోకంలో ఆనందంగా జీవించు. బండి మీద బయటకొచ్చినవా, ఇంటికెళ్తావనే హామీ ఉందా? కీడు జరగకుండా గూడు చేరేలా తోడుగా హెల్మెట్ తీసుకుపో. హెల్మెట్ ధరించుకో, ప్రాణాన్ని రక్షించుకో. గండాన్ని తప్పించే ఆయుధాన్ని వెంటబెట్టుకొని తీసుకుపో. హెల్మెట్ ధరించుకో, ప్రాణాన్ని రక్షించుకో. గండాన్ని తప్పించే ఆయుధాన్ని వెంటబెట్టుకొని తీసుకుపో. హెల్మెట్ ధరించుకో, ప్రాణాన్ని రక్షించుకో.